పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవం. రాత్రింబగళ్ళు ప్రజల భద్రత కోసం బలైపోయిన వీరుల జ్ఞాపకాలను సమర్పించుకునే రోజు ఇదే. 1959 అక్టోబర్ 21న లడఖ్ ప్రాంతంలోని స్ప్రింగ్స్లో చైనా దళాన్ని ఎదుర్కొని 10 మంది ధీర సిపాయిలు ప్రాణాలు అర్పించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవంగా జరుపుతున్నారు. ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన పోలీసు వీరులకు మన హృదయపూర్వక వందనం. పోలీసు అమరవీరుల నిస్వార్థ సేవకు సలాం. శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసు అమరవీరులకు త్యాగాలు మరవలేనివి. అలాంటి అమరవీరులకు మనం నివాళులు అర్పించడం మన బాధ్యత. అందుకే పోలీసు అమరవీరుల నిస్వార్థ సేవకు సలాం చేద్దాం.